శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఇంతవరకు ఆశ్లేష నక్షత్రము గురించి మీ ముందు చెప్పి ఉంటిని. ఈరోజు మఖా నక్షత్రము గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చేతని. మఖా నక్షత్రము అంటే కేతుగ్రహ. కేతుగ్రహ అంటే ఎవరికైనా సరే జాతకములో కేతుగ్రహ అనుకూలంగా ఉంటే వాళ్ళు దైవభక్తి, అభిమానము, ప్రేమ, విద్య, భక్తి అన్నీ ఉంటాయి. అదే కేతుగ్రహ అనుకూలంగా అనుకూల స్థానంలో లేని పక్షంలో చాలా కటువుగా ఉంటారు. వాళ్ళ మాట తీరు కూడా చాలా తీవ్రంగా ఉంటుంది. వాళ్ళు చెప్పే మాట కూడా వినరు. వాళ్ళు అనుకున్నదే సాధిస్తారు, ఇతరులు చెప్పింది దృష్టి పెట్టరు. అదే గ్రహం అనుకూలంగా జాతకంలో బాగుంటే వాళ్ళు అన్ని రకాలకు కూడా బాగుంటారు, దైవభక్తి ఉంటుంది, పెద్దవాళ్ళకి గౌరవిస్తారు, అన్ని విషయాల్లో కూడా అభివృద్ధిగా ఉంటారు. అదే గ్రహము లేని పక్షంలో కొన్ని వ్యాధులు కూడా రావచ్చు, దృష్టిలోపం కూడా రావచ్చు. అలాగే ఈ వినికుడు కూడా రావచ్చు. కాబట్టి కేతువు చాలా దైవభక్తి ఉంటుంది. కేతు ఎప్పుడు కూడా లక్ష్మీదేవి. కాబట్టి ఈ గ్రహ అనుకూలంగా ఉంటే అన్నీ బాగుంటాయి. కాబట్టి ఈ విషయాలు మీ ముందు తెలియజేసి మీ యొక్క బంధువులకి, స్నేహితులకి తెలియజేయండి. నా యొక్క ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.